Hi friends, Russian famous pop singer,
దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుందుబినాథ సపూర్ణమయే గుమ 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 శా ॐ कर्पूरगौरं करुणावतारं संसारसारं.
world wide fans ఉన్న సెలబ్రిటీ, రిచ్ లైఫ్ లీడ్ చేస్తుంది, రిచ్ పర్సన్, ఎందరినో ఇన్స్పైర్ చేయగలది. ఒక ముస్లిం ఫ్యామిలీలో జన్మించింది. హిందూయిజం పట్ల అట్రాక్ట్ అయ్యింది, హిందూగా కన్వర్ట్ అయింది. ఏమిటి ఆమెకు వచ్చిన కష్టం, ఎందుకు ఆమె ఎంత పెద్ద నిర్ణయం తీసుకుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. తన సింగింగ్ టాలెంట్తో చిన్న వయసులోనే చాలా ఫేమస్ అయ్యింది. ఫేమ్, నేమ్, మనీ ఎర్న్ చేసుకుంది. లక్షల్లో ఫ్యాన్స్ని సాధించుకుంది. ఎందరో అడ్మైర్ చేసే పొజిషన్ తెచ్చుకుంది. మన పిఎం మోదీ గారు కూడా ఒక సందర్భంలో ఆమెను మెచ్చుకున్నారు.
सती काजानोवा को सुना और वो वैदिक मंत्रों का उच्चार कर रही थी, गणेश वंदना कर रही थी।
ॐ गां गणपतये नमः।
ఎంతో పేరు డబ్బు ఉన్న ఆమెకు ఇన్నర్ పీస్, హ్యాపీనెస్ దొరకట్లేదు. డిప్రెషన్లోకి వెళ్ళింది. ఒక మూమెంట్లో సుసైడ్ చేసుకోవాలని కూడా అనుకుంది. కానీ ఆమె పూర్వజన్మ సుకృతం వలన ఆమెకు సనాతన ధర్మంతో పరిచయం కలిగింది. ఆమెనే సతీ కెజానోవా. తన అసలు పేరు సతాని సద్గలీవ్నా కజానోవా. రష్యాలోని ఒక ముస్లిం కుటుంబంలో జన్మించింది. రష్యా అకాడమిక్ ఆఫ్ మ్యూజిక్లో చదువుకుంది. ప్రజెంట్ రష్యాలో ఉంటుంది. అన్నీ ఉన్నా ఏదో శూన్యం, అశాంతి వేధించేవి.
దిమి దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుందుబినాథ సపూర్ణమయ.
ఇంత క్రేజీ లైఫ్ కూడా ఆమెకు శూన్యంగా తోచింది. ఎంతో బిజీ లైఫ్, అది కూడా ఆమెలో ఉత్సాహాన్ని నింపలేకపోయింది. ఎందుకు ఈ life? Who am I? What the point of living? ఎందుకు జీవించాలి? ఏమిటి సత్యం? అసలు జీవితం పర్పస్ ఏంటి? ఇలా ఎన్నో ప్రశ్నలు ఆమెను వెంటాడేవి, ఎంతో వేదన కలిగించేవి. ఎంతగానో స్ట్రెస్, డిప్రెస్ ఫీల్ అయ్యేది. ఎన్నోసార్లు భగవంతుడిని ప్రార్థించింది తనకు దారి చూపమని, లేదా తనని ఈ ప్లానెట్ నుండి తీసుకెళ్ళమని. ఫ్రస్ట్రేషన్, బాధ, అశాంతి, తన జీవితం వ్యర్థమైపోతుంది అని ఫీలింగ్, తనని తాను తెలుసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఎన్నో పుస్తకాలు చదివింది. ఇంటర్నెట్లో ఎంతగానో వెతికింది. ఈ సమయంలోనే తనకి when disciples ready the guru is ready అనే మాటలు కనిపించాయి. పరమహంస విశ్వానంద స్వామిగారి శిష్యురాలిగా హిందూ మతాన్ని స్వీకరించింది. గురువుగారి ఆశీర్వాదంతో తన అజ్ఞానాన్ని, అశాంతిని, శూన్యాన్ని పోగొట్టుకుంది. ఎంతో వెలుగును చూసింది. భక్తి అనే సముద్రంలో మునిగిపోయింది.
తాను సనాతన ధర్మాన్ని స్వీకరించడం వలన, ఫాలో అవ్వడం వలన తన పేరెంట్స్ నుండి, సొసైటీ నుండి, ఫ్రెండ్స్ నుండి ఎందరి నుండో కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యింది. పూర్తిగా వెజిటేరియన్గా మారింది. యోగా ఎక్స్పర్ట్ అయ్యింది. క్రియాయోగాన్ని ఎందరికో నేర్పిస్తుంది. తాను హిందూయిజంని యాక్సెప్ట్ చేసి ఫాలో అవుతుంది. శాంతి, తృప్తి, పరమానందాన్ని పొందుతుంది. ఎంతగా అంటే ఆమె మాటలో, పాటలో భక్తి అనుభూతి కనిపిస్తుంది. ఆమె తన లైఫ్ పర్పస్ తెలుసుకున్న కాన్ఫిడెన్స్, సాటిస్ఫాక్షన్, ఎనర్జీ, భక్తి vibes, completeness, full of positivity చూసే మనకు ఎంతలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ముస్లిం యువతి, రష్యన్ పాప్ సింగర్ సతీ కజానోవా మన దేవుడి పాటలు ఎన్నో పాడింది. వింటుంటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. దేవుడి మంత్రాలను ఫాస్ట్ బీట్ మ్యూజిక్తో వింటే శిగంతో ఊగిపోవలసిందే. అందుకే రష్యన్ ప్రజలు అంతలా మన మంత్రాలకు ఆకర్షితులవుతున్నారు.
గణపతయే నమః. గణపతయే నమః. గణపతయే నమః.
మహామృత్యుంజయ మంత్రం, గణేశ మంత్రం, నారసింహ మంత్రం, సరస్వతీ మంత్రం, అసతోమా మంత్రం, రామ మంత్రం, జే అంబే, కాళీ, శివస్తోత్రం, గాయత్రీ మంత్రం ఇలా చెబుతూ ఉంటే వస్తూనే ఉన్నాయి. ఒకటా రెండా వందలు పాడింది, పాడుతూ ఉంది.
రుద్రాయ రుద్రాయ.
తాను హ్యాపీగా ఉంటూ వింటున్న ఆడియన్స్కి హ్యాపీనెస్ కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.